నమస్తే అనంతపురం, అందరికీ నమస్కారం. రేపటి రోజున మన అనంతపురం జిల్లా కేంద్రంలో ఎన్ మ్యాక్స్ థియేటర్ నందు బడి పిలుస్తుంది రా అనే లఘు చిత్రం విడుదల కాబోతుంది. అందులో ముఖ్యంగా మా మిత్రులు తరిమిల రాజు, అలాగే కుందుర్పి మండలానికి చెందిన బండమీదపల్లి గ్రామస్తుడు కేపీ రాజు అందులో నటించారు. చాలా అద్భుతంగా లఘు చిత్రాన్ని బడి పిలుస్తుందిరా. ముఖ్యంగా ఎన్నో ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు అత్యధికంగా బాల్య వివాహాలపై దృష్టి పెట్టి ఎంత అవగాహన కల్పించినా చాప కింద నీరు మాదిరి బాలికల చిన్న వయసుకే బాలికలకు పెళ్ళిళ్ళు జరిగిపోతున్నాయి. తద్వారా సమాజ అభివృద్ధి కుంటుపడుతుంది, ఎన్నో రకాలుగా చిక్కులు కలుగుతున్నాయి. దానిపైన పిల్లలు ఏ విధంగా నష్టపోతారు, కుటుంబాలు ఎలా చితికిపోతాయి అనే దానిపై చాలా అద్భుతంగా మన తరిమెలరాజు డైరెక్షన్లో అద్భుతంగా చిత్రీకరించారు. చాలామంది నటీనటులు చాలా కష్టపడి మన అనంతపురం జిల్లాలో ఇంత మంచి లఘు చిత్రాన్ని తీశారు. తప్పకుండా రేపటి రోజున ఎన్మాక్స్ థియేటర్ నందు విడుదల కాబోతుంది. పొద్దున్నే ఎనిమిది ముప్పై నిమిషాలకు ఫ్రీ ఉచితంగానే సినిమాను ప్రదర్శింపబడుతుంది. తప్పకుండా సినిమాను మీరందరూ చూసి తప్పకుండా ఆ చిత్ర బృందానికి మీ అభినందనలు తెలియజేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మనం ఎక్కడికో వెళ్దాం, ఎవరెవరివో సినిమాలు చూస్తాం. మన అనంతపురం జిల్లాలో అద్భుతమైన కళాకారులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న కళాకారులందరికీ మనం సపోర్టుగా నిలబడాలంటే ఇలాంటి లఘు చిత్రాలు, ముచ్చటైన లఘు చిత్రాలు, చాలా అద్భుతమైన సామాజిక దృక్పథంతో తీసిన లఘు చిత్రాల్ని మనందరం సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి తప్పకుండా రేపటి రోజున ఎనిమిది ముప్పై నిమిషాలకు ఎన్ మ్యాక్స్ థియేటర్ నందు ఉచితంగా నిర్వహించబోవు లఘు చిత్రాన్ని మీరంతా తప్పకుండా చూస్తారు కదూ. తప్పకుండా చూడండి. ఆ చిత్ర బృందం టీం సభ్యులందరికీ మీ అభినందనలు తెలియజేయాలని మరీ మరీ కోరుకుంటాను. మీ జిఎస్టిఆర్ న్యూస్ ప్రసాద్ కుందుర్పి.
అందరికీ నమస్కారం. బాల్య వివాహాల నిర్మూలన పైన ఒక లఘు చిత్రాన్ని తీయడం జరిగింది. దాని పేరు బడి పిలుస్తోంది. సమాజంలో జరుగుతున్నటువంటి ఈ బాల్య వివాహాలపైన ఎంతోమంది మూఢనమ్మకాలతో చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేస్తుంటారు. దానివల్ల అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ శారీరకంగా మానసికంగా ఎటువంటి ఎదుగుదల లేకోకుండా వాళ్ళ జీవితాలు అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. అంతేకాకుండా ఆర్థికపరమైనటువంటి భద్రత ఉండదు, ఆరోగ్యకరమైనటువంటి భద్రత ఉండదు. అలాగే సమాజంలో ఒక ఆరోగ్యకరమైన పిల్లల్ని కోల్పోతాం. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఈ బాల్య వివాహాల్ని నిర్మూలించాలి. చట్టాలు చాలా బలంగా ఉన్నాయి, చట్టాలు చాలా బలంగా పనిచేస్తున్నాయి కూడా. కానీ తల్లిదండ్రుల్లో మార్పు రానంత వరకు ఈ బాల్య వివాహాలు జరుగుతూనే ఉంటాయని తెలిసి ఈ ప్రయత్నం చేశాము. మరి మా బడి పిలుస్తోంది టీం మొత్తం ఎనిమిదవ తేదీ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఎన్మాక్స్ థియేటర్ నందు ఉచిత ప్రదర్శనగా బడి పిలుస్తోంది షో వేస్తున్నాం. కాబట్టి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హాయ్ అండి, నా పేరు కేపీ రాజు. ఈ నెల ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఎన్ మ్యాక్స్ థియేటర్లో మన తరిమెల రాజు డైరెక్షన్లో సందేశాత్మకమైన లఘు చిత్రం బడి పిలుస్తోంది. చిన్న చిత్రం, పెద్ద సందేశం. ప్రవేశం ఉచితం. ఈ చిత్రాన్ని కుటుంబ సభ్యులందరూ విచ్చేసి విజయవంతం చేస్తారని ఆశిస్తూ మీ కేపీ రాజు.